ఈ ఆన్లైన్లో పెట్టుబడి ఎవరు ఎక్కువ ఎట్లా నమ్మి పెట్టిరు అనేసి అంటే ఎంబడే డబ్బులు వస్తాయి, ఎంబడే రిసీవ్ కొట్టుకోవచ్చు అనేసి ఒకటి. దాని తర్వాత మళ్ళీ ఆమె బ్రాండీ అనే ఒక పర్సన్, ఆమె హెడ్, ఆమెది బర్త్డే ఉండడం. దాని తర్వాత మార్చి పదిహేనవ తారీఖు హైదరాబాద్ గచ్చిబౌలిలో హోటల్ బుక్ చేసినాం, మీటింగ్ హాల్. ఆ పదిహేనవ తారీఖు మీటింగ్ ఉంటుంది అనే వరకు ఇంకా పదిహేనవ తారీఖు అనేసి అంటే దాదాపు పది రోజులు అయితే ఉంది. ఈ పది రోజుల వరకన్నా ఖచ్చితంగా ఈ యాప్ అయితే ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఈ యాప్ అయితే ఉంటుంది పదిహేను తారీఖు వరకన్నా. పదిహేను తారీఖు వరకు వచ్చినా మన పైసలు మనకు లక్షల్లో సంపాదన వస్తుంది అన్న నమ్మకంతో వాళ్ళు అయితే పెట్టిండ్రు. ఇప్పటి వరకు అయితే పా మార్చి పదిహేనవ తారీఖు అయితే ఉంది. ఈరోజు అయితే పది పదో తారీఖు, ఈరోజు
పదకొండు.
పదకొండు. ఇంకో నాలుగు రోజుల్లో మీటింగ్ కండక్ట్ చేయాలనుకున్నట్లయితే వారు ఖచ్చితంగా పదిహేనవ తారీఖు మీటింగ్ కండక్ట్ చేస్తారా మరి చెయ్యరా, దీని మీద విషయం అయితే ఇంకా ఇప్పటి వరకు అయితే రాలేదు. వాళ్ళ వాట్సాప్ గ్రూప్లలో కూడా ఇప్పటి వరకు ఈ danger account గురించి real account ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఏడు కడితే డేంజర్ నుంచి real account కి వస్తుంది అనేసి అయితే అంటున్నారు. దాని తర్వాత ఇంకో విషయం ఏంటంటే డేంజర్ నుంచి real account కి వచ్చిన నంబర్లు ఒక వాట్సాప్ గ్రూప్లలో చూసి వాళ్ళకు ఫోన్ చేస్తే లేదు నేను అసలు డబ్బులే లేదు, అది నాకే ఎట్లొచ్చిందో నాకే అర్థమైతలేదు అనేసి వాళ్ళు అయితే అంటున్నారంట. అది మొత్తానికైతే ఆమె బర్త్డే ఉండడం ఒకటి, మీటింగ్ హాల్ కండక్ట్ చేయడం, మీటింగ్ హాల్ ఫోటోలు వాట్సాప్ గ్రూప్లలో రిలీజ్ చేయడం, అట్లా వాళ్ళు నమ్మి ఎమ్మడే ఒక త్రీ డేస్లో డబ్బులు వస్తాయి, వన్ డేలో డబ్బులు వస్తాయి అన్న ఆశ చూపించి స్టెప్ బై స్టెప్ వాళ్ళను మోసం చేయడం అయితే ఖచ్చితంగా జరిగింది అని అయితే చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు అందరూ wake మీద పడి జనాలు డబ్బులు పెట్టడం ఎమ్మడే ఇట్లా అయ్యింది తిప్పి కొట్టే వరకు జనాలు అయితే చాలా నిరాశ అయితే చెందుతున్నారు. కాబట్టి వేచి చూద్దాం. ఈ యాప్ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నిజం అనేసి అనుకుంటే ఆ పదిహేనో తారీఖు మరి రోజు ఆ హోటల్లో కండక్ట్ చేసే మీటింగు నిజంగా కండక్ట్ చేస్తారా చెయ్యరా అనేసి అయితే ఇంకా నమ్మకం అయితే లేదు. ఖచ్చితంగా మీరు నిజమైన యాప్ హండ్రెడ్ పర్సెంట్ డబ్బులు ఇచ్చే వాళ్ళైతే వాళ్ళకు పెట్టిన అమౌంట్నన్నా రిటర్న్ ఇచ్చి పుణ్యం కట్టుకుంటారని అయితే అనుకుంటున్నా. కాబట్టి మీరు నిజమైన వాళ్ళైతే డబ్బులు ఇవ్వండి, ఫేక్ వాళ్ళైతే ఇంకా మీరు మీటింగ్ కండక్ట్ చేస్తారా చేయరా అనేది అయితే మీకే తెలవాలి. ఎక్కువ మంది వనపర్తి డిస్టిక్లోనే ఎక్కువ శాతం మంది చాలా మండలాల్లో, వనపర్తి చుట్టుపక్కల మండలాలు వనపర్తిలోనే చాలామంది ఎక్కువ మంది మోసపోయినట్లయితే అర్థమవుతుంది మాకు ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు. కాబట్టి ఇలాంటివి అయితే ఎవరు నమ్మొద్దు. అది thank you all. Hi, this is Meedindla Vasanth YouTube channel. అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా. టుడే టాపిక్ వచ్చేసి online money earning గురించి.
చాలామందికి ఆశ అనేది అయితే ఉంటుంది, అది అందరికీ ఉంటుంది, సహజం, నాకు కూడా ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది ఆశ అనేది. కాకపోతే మనకున్న దాంట్లోనే డబ్బులు ఎక్కువ ఇన్కమ్ తెచ్చుకోవాలి అన్నట్లు ఆశ అయితే ఉంటుంది. అట్లాంటి మార్గంలో కొందరు ఆన్లైన్ మోసాల గురించి అయితే వినే ఉంటారు. నిన్న మొన్న అయితే చాలా రోజుల నుంచి ఒక వన్ మంత్ బ్యాక్ అట్లా చాలామంది అయితే wake app గురించి అయితే వినే ఉంటారు మీరు. wake యాప్లో కొన్ని లెవెల్స్ ఉండి డబ్బులు త్రీ ఫోర్ డేస్లా కానీ అట్లా డబ్బులు పెడితే అవి ఫోర్ టైమ్స్ ఎక్కువ అయితే ఇస్తున్నాడు. ఒకసారి అయితే చూద్దాం అది ఎట్లుంది. ఆ ఫోన్ ఇక్కడ ఉన్నది, వీడియో అయితే అట్లే ఉన్నది. అయితే మొత్తానికైతే అట్లా ఉంది. ఎవరు ఇలాంటి యాప్లను అయితే నమ్మొద్దు అనేసి అయితే చెప్తున్నా. ఈ వీడియో మన ఛానల్ నుంచి నా చుట్టుపక్కల ఉన్న సబ్స్క్రైబర్స్, మన మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసి కొంచెం ఎంతో కొంత ముందు జాగ్రత్తతోని ఇట్లాంటి దాని మీద డబ్బులు పెట్టకుండా ఉంటారని అయితే నేను అనుకుంటున్నా. చాలా రోజుల నుంచి నేను ఒక టూ త్రీ డేస్ నుంచి అట్లా వీడియో చేద్దాం వీడియో చేద్దాం అనేసి అయితే అనుకుంటున్నా, కానీ నేను అసలు నాకు వీలవ్వక వీడియో చేయడానికి కూడా టైం దొరుకుతలేదు. కాకపోతే ఇది మొత్తంలో ఇది ఈరోజు నిన్న నుంచి ఒక వన్ డే నుంచి అయితే ఇది ఎత్తేసిరని అయితే వార్తలు అయితే వస్తున్నాయి. అది ఖచ్చితంగా నిజం. మొత్తానికైతే danger account అయినా అయితే పడుతుంది ఇప్పుడు. యాప్ చూసుకున్నట్లయితే ఎట్లా అంటే ప్రైస్ పన్నెండు వందలు పెడితే డైలీ ఇన్కమ్ ఎనభై నాలుగు రూపాయలు, ఎనభై నాలుగు రూపాయలు వస్తాయి. యాభై రోజులు వస్తాయి నాలుగు వేల రెండు వందలు. అంటే పన్నెండు వందలు పెడితే నాలుగు వేల రెండు వందలు వస్తాయి. అట్లా ఐదు వేల ఎనిమిది వందలు పెడితే ఇరవై రెండు వేలు వస్తాయి. ఇట్లాంటివి కొన్ని ఆఫర్స్ అయితే ఇచ్చి మనల్ని మోసగిస్తారన్నమాట. కాబట్టి అందరూ ఇలాంటి యాప్లను అయితే నమ్మొద్దు. ఇది ఈమె గ్రూప్ అయితే టోటల్గా ఎక్కడి నుంచి ఎక్కడెక్కడి నుంచి అంటే న్యూయార్క్ అనేసి, జ్యువెల్ షో, బెంగర్ గైడు, ఇట్లాంటి కొన్ని ఇండియాలో చాలా వరకు అయితే ఇలాంటివి నమ్మొద్దు. ఇవి డౌన్లోడ్ చేసుకున్నాక మళ్ళీ ఇన్వైట్ చేసుకోవడం, మళ్ళీ మన వెనకాల నుంచి ఒక టీం తయారు చేసుకోవడం, వాళ్ళ నుంచి ఒక బోనస్ రావడం కానీ అట్లాంటివి అయితే ఉన్నాయి. కాబట్టి ఇలాంటి యాప్లను అయితే నమ్మొద్దు, ఎవ్వరు నమ్మకుండా ఉండాలి. ఆల్రెడీ చాలా వరకు పాత ఆన్లైన్ యాప్లో కూడా ఎన్నో మోసాలు అయితే జరిగినాయి. అలాంటివి కూడా ఆల్రెడీ తెలిసే ఉంటుంది మీకు. కానీ మొత్తానికైతే ఇప్పుడు ఇదైతే ఉంది వేక్ న్యూస్, ఫేక్ యాప్ గురించి అయితే ఎంతోమంది మా చుట్టుపక్కల మా విలేజ్లో కానీ చాలా మటుకైతే జనాలు అయితే పెట్టిండ్రు. లాస్ట్కి వచ్చేసరికి ఇది ఫేక్ యాప్, డబ్బులు పెట్టిన డబ్బులు కూడా రావట్లేదు. ముందు ఇదివరకు పెట్టిన డబ్బులు వచ్చినాయి. వాళ్ళ సిచ్యువేషన్ ఎట్లుందంటే ఖచ్చితంగా ఫస్ట్ కొంత అమౌంట్ పెట్టి ఇన్కమ్ చూపిస్తారు. ఆ ఇన్కమ్ డైరెక్ట్ వచ్చేస్తే ఏం కాదు, మళ్ళీ దాని తర్వాత వచ్చిన ఇన్కమ్తో నుంచి మళ్ళీ ఇంకో లెవెల్కు రప్పించుకుంటారు. అక్కడ నుంచి మళ్ళీ ఇంకో లెవెల్కు రప్పించుకుంటారు. లాస్ట్కు మనం ఎన్ని డబ్బులు పెట్టినా అక్కడనే పోతాయి, కానీ మన అకౌంట్కి అయితే రావు. చాలామంది మోసపోతున్నారు. మీరు కూడా జాగ్రత్తగా ఉండి ఇప్పుడు లేటెస్ట్గా మళ్ళీ ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఏడు రూపాయలు పే చేస్తే మళ్ళీ అకౌంట్లోకి వస్తాయి, మీ డేంజర్ నుంచి real account కి వస్తాయి అనేసి అయితే కూడా వాళ్ళ స్క్రీన్ షాట్ వాళ్ళ గ్రూప్లో ఇట్లా ఉన్నాయి. కాకపోతే అట్లాంటివి నమ్మొద్దు. ఇప్పటికైనా మీరు ఇలాంటి యాప్లను నమ్మి మోసపోకండి. మీకు డబ్బులు ఎక్కువగా ఉంటే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి దానంగా ఇవ్వండి, లేకపోతే లేని వాళ్ళకి ఇస్తే ఇంకా సంతోషంగా ఉంటారు వాళ్ళు. మీరు చాలామంది నేను ఆశ నేను అడిగిన ఇప్పటి వరకు కాల్ చేసి డబ్బులు ఎక్కువ ఉంటాయి పక్క వాళ్ళకి ఇస్తే బాగుంటుంది అనేసి అంటే నేనే అప్పు తెచ్చి పెట్టినా నేనే అప్పు తెచ్చి పెట్టినా అంటే ఈ అప్పు దానం చేసేది కూడా అప్పు తెచ్చే పెట్టొచ్చు కదా, మరి అంతగానో ఏం అవసరం లేదు, మీ మంచితనం అనేది చాటుకోవచ్చు కదా. డబ్బులు ఎక్కువ పెట్టి ఎక్కువ వస్తాయనేసి అయితే ఉన్నది పోతే ఉంచుకున్నది పోయింది అన్నట్టు. కాబట్టి ఎవ్వరు ఇలాంటి ఆన్లైన్ మోసాలకు పాల్పడొద్దు, దీనిల మీద పెట్టొద్దు. మీరు తెలిసి ఇంకా నలుగురికి చెప్పాలనేసి ఖచ్చితంగా అయితే అనుకుంటున్నా. ఇలాంటివి ఇప్పటికైనా ఎప్పటికైనా ఇలాంటి ఆన్లైన్ అయితే ఎవరు పెట్టొద్దు. లాస్ట్ ఇయర్ ఒక టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా ఎల్ఐసి ఏజెంట్గా తీసుకుందాం అనేసి నేను మా ఫ్రెండు వనపర్తి ఎల్ఐసి ఆఫీస్ దగ్గరికి వెళ్ళినాం. ఏజెంట్గా ఎట్లా తీసుకోవాలి మనం మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు ఎల్ఐసి గురించి వాళ్ళని జాయిన్ చేపిద్దాం, వాళ్ళకి ఇన్సూరెన్స్ పాలసీలు ఉంటాయి, మంచి మంచి ప్లాన్స్ ఉంటాయి, దాని ప్రాసెస్ ఏంది, మనం ఏజెంట్ తీసుకోవాలనేసి ఎల్ఐసి ఆఫీస్కి పోతే అక్కడ ఉన్న ఒక పర్సన్ షేప్ షాప్ గురించి చెప్పిండు. మరి విచిత్రం ఏంటంటే ఆల్రెడీ త్రీ ఓ క్లాక్ అయింది, మాకు ఆకలి అవుతుంది, ఎల్ఐసి ఏజెంట్గా ఎట్లా తీసుకుందాం అనేసి ఆ ప్రాసెస్ మేము అడుగుతుంటే ఆయన వేరే దగ్గరికి తీసుకెళ్ళి ఒక పది మందిని షేప్ షాప్ గురించి చెప్తున్నాడు. ఇంక అట్లుంటుంది జనాలు అంటే మాకు తెలుసు కాబట్టి మేము ఎమ్మడే బయటికి వచ్చేసినాం. మేము అడిగింది ఎల్ఐసి గురించి, కానీ దీని గురించి అయితే మేము రాము, మేము అడిగింది ఎల్ఐసి, అది తెలిస్తే చెప్పు, నువ్వు తెలియకపోతే చెప్పకు, నువ్వు ఎందుకు ఇంత టైం నేను మాకు టైం వేస్ట్ ఎందుకు చేస్తున్నావు అని స్టార్టింగ్ మీ మీటింగ్ స్టార్ట్ చేసే టైంలోనే మాకు అర్థమైంది ఆ షేప్ షాప్ గురించి. నా షాప్ దగ్గర కూడా చాలామంది షేప్ షాప్ గురించి వచ్చి నన్ను ఎంకరేజ్మెంట్ చేసిర్రు, ఇట్లా చెయ్యి నువ్వు షేప్ షాప్లో ఇన్వెస్ట్ చేయి అనేసి. కాబట్టి ఇలాంటివి ఎవ్వరు నమ్మొద్దు. ఇవే కాదు ఇంకా ముందు వచ్చేటివి ఏవి నమ్మకుండా మీరు తగు జాగ్రత్తలు తీసుకోవడం అయితే అనుకుంటున్నా. ఇప్పటి వరకు పెట్టిన ఇన్కమ్ మా డబ్బులు మాకొస్తే బాగుండు అనేసి అయితే అనుకుంటున్నారు, కానీ అవి వచ్చేది సిచ్యువేషన్ అయితే లేదు. ఇంతటితో ఈ ఇలాంటివి ఆపి మీరు జాగ్రత్తగా ఉంటారైతే అనుకుంటున్నా. ఈ వీడియో చేయడానికి కారణం నా చుట్టుపక్కల ఉన్న వాళ్లకు ఎవరికి ఇబ్బంది కలగకుండా ఎవరు మోసపోవద్దు అన్న ఉద్దేశంతోనే నేను ఈ వీడియో అయితే చేస్తున్నా. మన సబ్స్క్రైబర్స్కు ఒక చిన్న మాట చెప్దాం అన్న ఉద్దేశంతోనే నా చుట్టుపక్కల ఉన్న వాళ్లకు, మా విలేజ్లో కానీ చూస్తున్న వాళ్ళందరికీ కానీ ఇలాంటివి చెయ్యొద్దు, నమ్మకండి అన్న ఉద్దేశంతోనే నాకు తోచిన ఒక మాట చెప్పాలనుకుంటున్నా. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికైనా జాగ్రత్తగా ఉండండి. సైబర్ క్రైమ్ కింద వాళ్ళకు కంప్లైంట్ ఇచ్చినా కూడా వాళ్ళు మరి ఎంతవరకు అవుతుంది, ఇంతకుముందు జరిగిన మోసాలను డబ్బులు వచ్చినాయా లేదా, మరి ఇప్పుడు జరిగే విషయాన్ని వాళ్ళు తీసుకొస్తారా లేదా అనేసి కూడా నమ్మకం అయితే లేకపోవచ్చు. కాబట్టి మీరందరూ జాగ్రత్తగా ఉండండి. ఎవరి మీద డబ్బులు ఆన్లైన్ యాప్లలో పెట్టొద్దని అయితే మనమైతే చేసుకుంటున్నాం. వీడియో అయితే అర్థమైంది అనుకుంటా. Thank you all, thank you for watching. Please subscribe my YouTube channel. అందరికీ బాయ్ బాయ్.